చండూరు మున్సిపాలిటీలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గా అవతారం ఎత్తారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ నేపథ్యంలో పలు దుకాణాలను పరిశీలించారు. ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ, తినే తిండి నాణ్యంగా ఉండాలని తెలిపారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. చండూరు మున్సిపాలిటీలో కుమారస్వామి బజ్జీల బండిని తనిఖీ చేశారు. ఎటువంటి నూనెలు వాడుతున్నావంటూ ఆరా తీశారు. ఆయిల్ ప్యాకెట్లను క్షుణ్ణంగా పరిశీలించారు కోమటిరెడ్డి. కల్తీ నూనెలు వాడడం వల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి నూనెలు వాడొద్దంటూ బజ్జీల బండి నిర్వాహకుడు కుమారస్వామికి క్లాస్ పీకారు. రేపటి నుండి నాణ్యమైన నూనెలతోనే పిండి పదార్థాలు చేయాలని సూచించారు. అప్పటికప్పుడు 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేసి నాణ్యమైన నూనెతో బజ్జీలు చేయాలని కుమారస్వామిని కోరిన రాజగోపాల్ రెడ్డి పక్కనే ఉన్న కిరాణా షాపును సైతం తనిఖీ చేశారు. వివిధ బ్రాండ్ల నూనె ప్యాకెట్లను క్షుణ్ణంగా పరిశీలించారు. ఎక్కడి నుండి తెస్తున్నారు అంటూ ఆరా తీశారు. కల్తీ నూనెల వల్ల ఆరోగ్యాలు పాడవుతున్నాయని, క్యాన్సర్ బారిన పడుతున్నారంటూ ఆవేదన వెల్లబుచ్చారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
190 రూపాయలు ఉంటుంది సార్. 160 రూపాయలు, 190 రూపాయలు.
నువ్వు ఇప్పుడు ఎంత కమ్ముతున్నావు మిర్చి? ఒకదానికి ఎంత కమ్ముతున్నావు ఒక ప్లేట్కు?
30 రూపాయలకు 5 సార్.
5. ఒక 40 రూపాయలు పెట్టినా పర్వాలేదు కానీ మంచి ఆయిల్ వాడు.
తినే తాలిక మేడం 10 రూపాయలకు 2. ఇప్పుడు మాకు లాభం లేకనే చచ్చిపోతున్నా నేను. 18 ఏళ్ళు ఈ బిజినెస్ చేయబట్టి 18 ఏళ్ళు మీ పాటలు రాసుకుని అప్పుడప్పుడు ఇది చేస్తా, కానీ నాకు అది లేక మీకు ఎటు గత్యంతరం లేక హైదరాబాద్ పోయి మళ్ళీ రిటర్న్ వచ్చినాయి. ఇక్కడ హైదరాబాద్లో కూడా పెట్టిన ఇదే దాంట్లో ఇక మళ్ళీ ఇబ్బంది అయ్యి ఇక మళ్ళీ ఇటే వచ్చినాయి.
ఎందుకు? నువ్వు ఏదైనా చేయి కానీ జర ఒరిజినల్ ఆయిల్ వాడు. డూప్లికేట్ ఆయిల్ తోటి చాలా మంది హెల్త్ ఖరాబ్ అవుతుంది, మీకు తెలుస్తలేదు మీకు. ఇది మా కామన్ మ్యాన్కు ఆ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళకు ఆ మిర్చిలలో ఏం నూనె వాడినామని చెప్తారా? అడుగుతారు. నేను కమ్మగుందని చెప్పి తినిపోతారు. పోయినాక ఒక తెలియకుండానే వాళ్ళకు అదవుతుంది. అందుకని ఆయిల్ మంచిది వాడు. ఫస్ట్ అయితే ఒకసారి ఒక నెల రోజులు అయితే వాడు చూడు, తర్వాత చూద్దాం. కానీ రేపటి నుంచి బంద్ చేయి ఆయిల్. ఎన్ని ఉన్నాయి ప్యాకెట్ స్టాకు?
నాకు డైలీ డైలీ తెస్తా సార్.
ఏ రోజు
రేపటి నుంచి మంచి మంచి నూనె తీసుకురా. చండూరులో మొత్తం మిర్చీలు అందరూ నీ దగ్గరనే లైన్ కడతారు మంచి నూనెతో వేసినాను. నేను చెప్తున్నా, డూప్లికేట్ నేను ఇప్పుడు ఆయిల్ చెక్ చేపిస్తా కిరాణా స్టోర్స్లో.
సరే సార్. సార్
నేను ఇది మా పల్లి నూనె ఒరిజినల్ ఆయిల్ తోటి చేస్తున్నా అని చెప్పి బోర్డు.
ఆయిల్ అని కదా సార్, ప్రతి ఒక్కటి అట్నే ఉంది. పప్పులు అవన్నీ అంతే. సెకండ్ క్వాలిటీ
సెకండ్ క్వాలిటీ కాదు, పర్ఫెక్ట్ మంచి నూనె అని చెప్పి 200 రూపాయలు అయినా సరే తీసుకురా.
సార్
ఆ నూనెలో ఏం చెట్లు ఉంటుందో చూద్దాం.
సార్
ఒక నెల రోజులు చూడు, ఏమన్నా పైసలు నెల లాస్ అయితే నేను ఇస్తాను సొంతంగా.
చేస్తా సార్, చేస్తా సార్.
ఎంత డిఫరెన్స్ పడుతుంది? రోజు 4 లీటర్లు, నెలకు ఎంత ఎన్ని లీటర్లు అవుతుంది?
ఒక 20 రూపాయలు అవుతుంది సార్.
120 లీటర్లు.
12,000 సార్.
సార్
4
120 ఎంత అవుతుంది?
తేడా ఒక 3000 వస్తుంది సార్ తేడా.
మధు మన పైసలు అడగను, మన అడుగు పైసలు అడుగు, ఎంత అడుగు.
3000 వస్తుంది సార్. టోటల్ బిల్.
ఉన్నాయా మధు? ఎంతున్నాయి? ఎవరి దగ్గర ఉన్నాయి? ఒక 10,000 వాడతావు ఇప్పుడు రోజు 4 లీటర్లు వాడతావు, 120 లీటర్లు.
సార్. అంతే, రోజు అంతే సార్. ఇక రోజు 4
మరి కొడిసిన ఉన్నాయా పైసలు? జేబులు ఉన్నాయా? ఈ 10,000 నేను చెప్తున్నా, రేపటి నుంచి ఇది లాస్ట్. ఈ ప్యాకెట్ కూడా వాడొద్దు.
సార్. ఏం వాడను, పడేస్తా.
పడేసేందుకు దుకాణంలో వాపస్ ఇచ్చేయి. ఎంత 10,000? రేపటి నుంచి ఎక్కడ తీసుకొస్తావు ఆయిల్?
అన్న అక్కడ రమేష్ అన్న కాడ తెస్తున్నా. ఇది ఇప్పుడు
ఇది రిటర్న్ ఇచ్చేసేది.
సార్ ఇస్తా
రేపటి నుంచి ఎక్కడ ఒరిజినల్ ఆయిల్ దొరుకుతుందో, నీకు ఎన్ని లీటర్లు అవుతుందో, 200 అయినా 300 అయినా కరెక్ట్ ఆయిల్ దొరకాలి. ఆయిలే బాగుంది. చూద్దాం, ఒక నెల రోజులు చూసినా మాట్లాడుతాను. బోర్డు పెట్టు. ఏం నేను కొనుక్కొచ్చి వాడతావో?
సార్.
ఓన్లీ నూనె ఒక్కటే కదా, మిగతా పిండి మంచిగా ఉంది అంతా.
పిండి నెంబర్ 1 పిండి నేను పట్టిస్తా, పప్పే తీసుకొచ్చి డైరెక్ట్ పట్టించేస్తున్నా
నూనె మాత్రం ఒరిజినల్ వాడు రేపటి నుంచి.
సార్. సార్
నేను మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తా, నీ దగ్గర మిర్చీలు తింటా కొత్త ఆయిల్ తోటి.
సార్ సార్
నేను కూడా ఇక్కడనే తింటా. అందరు చండూరు మొత్తం నీ దగ్గర తినేటట్టు చేస్తాను. ఊరు మొత్తం ఇక్కడనే దీన్ని బండిని ఫేమస్ చేస్తాం.
సార్ ఒకసారి ఫోటో దిగుతా సార్.
ఓకే.
ఒక నిమిషం సార్.
ఏం వాడుతున్నావు?
సార్
ఏం పిండి వాడమంటున్నావు? మంచి జెన్యున్ ఆయిల్ 50,000 రూపాయలు ఇస్తాను నేను. ఈ బండిని చూసి మొత్తం బండ్లు మొత్తం అన్ని బంద్ కావాలి నీ దగ్గర.
సార్ శనగపిండి నేను వాడేది, మైదాపిండి ఏమో పునుగులకు వాడేది.
కాదన్నా. అరే వెనక జరుగురా నా ఫోటో వద్దా అన్న? పైకి ఉపయోగం.
ఇది ఎక్కువ సేల్ ఉంటుంది సార్.
ఏమన్నా ఏం సన్ఫ్లవర్
పామ్ ఆయిల్.
ఇదెంత? దీంట్లో ప్రాబ్లం ఏంటంటే మీరు ఎక్కడ కొంటారు, కరెక్ట్ డీలర్ దగ్గర కొంటారు, ఎవరు తయారు చేస్తారు దీంట్లో చూడాలి. దీంట్లో మిక్స్ అవుతుంది, కల్తీ ఆయిల్ మిక్స్ చేస్తుంది.
అవును.
పేరు 180, అది ఇంకా తక్కువ 50 రూపాయలకు 40 రూపాయలు తీసుకున్న ఆయిల్ దీంట్లో మిక్స్ చేస్తుంది. నేను చెక్ చేస్తాను.
ఈ రెండు అది అది ఈ మూడు పెడితే అయిపోతుంది కదా.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.